उसके लिए जामीन अहमियत नहीं, दूसरे वाले हो तो समझा आना पड़ता।
కత్తెరవండి,
అందరికీ ఒక
అట్లా పట్టుకోండి మేడం.
అందరికీ ఒక్కొక్క మీరు కూడా రండి అమ్మా.
పైకి వెళ్ళండి కొంచెం.
Stickers free toll free number కూడా ఇవ్వడం జరిగింది. ప్రజలందరూ కూడా ఈ one five one double zero toll ఫ్రీని వినియోగించుకోవాలనేసి వెంటనే కూడా న్యాయ న్యాయ సేవ న్యాయ సలహాలకి న్యాయ సేవాధికార సంస్థలు ఏమన్నా ప్రీ లిటిగేషన్ కేసులు ఉన్నా కూడా పరిష్కరించుకోవడానికి, అలాగే వాళ్ళకి ఏమన్నా సలహాలు కావాలన్నా కానీ వచ్చి మధ్యవర్తిత్వం చేసుకోవడానికి అన్నిటికీ కూడా ఈ టోల్ ఫ్రీ నెంబర్ ఉపయోగపడుతుంది. కాబట్టి ఉమ్మడి వరంగల్ అండ్ హనుమకొండ జిల్లా ప్రజలందరూ కూడా శుభోదయము. మీకు పత్రికాముఖంగా మరియు ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగా తెలియజేయడమే అనగా, జాతీయ రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ యొక్క ఆదేశాల మేరకు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ వరంగల్ వాళ్ళు పద్నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున జాతీయ లోక్ అదాలత్ని కండక్ట్ చేస్తున్నాము. దానికి గాను వరంగల్ జిల్లా వాళ్ళు కోర్టు ప్రాంగణంలో ఏడు బెంచుల్ని, అలాగే నర్సంపేటలో ఒక బెంచ్ని కూడా వేయడం జరిగింది. ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, కక్షిదారులు వారి యొక్క లాయర్లతో వాళ్ళతో అడ్వకేట్ల వాళ్ళతో వచ్చి వాళ్ళ యొక్క కేసులను సామరస్యంగా పరిష్కరించుకోవాలనేసి, భూ తగాదా కేసులు, క్రిమినల్ కేసులు, రాజీ పడదగ్గ కేసులు, అలాగే బ్యా చెక్ బౌన్స్ కేసులు, బ్యాంకులకు సంబంధించినవి, ఎలక్ట్రిసిటీ సంబంధించినవి, అలాంటివన్నీ కూడా ఫ్యామిలీ మ్యాటర్స్, ఇవన్నీ కూడా ఈ కేసులన్నీ కూడా రాజీ పడదగ్గ కేసులు. ఈ కేసుల్లో మీరు మీ యొక్క లాయర్లతో అడ్వకేట్లతో వచ్చి ఆ రోజు ఆ రోజు కానీ అలాగే ముందు కూడా వచ్చి కూడా మీరు రాజీ పరచుకోవచ్చు. దానికి గాను మేము ఫ్రీ లోక్ అదాలత్ కూడా కండక్ట్ చేస్తున్నాము. ప్రతి ఆ కోర్టులో వచ్చి మీరు మీ సమస్యలను పరిష్కరించుకోవచ్చు, న్యాయ సలహాలను కూడా పొందవచ్చు. అదేవిధంగా సెక్రటరీ గారు, జిల్లా న్యాయ సేవాధికార సెక్రటరీ గారు వరంగల్ జిల్లా అతను కూడా అవైలబిలిటీలో ఉంటారు. ఎటువంటి న్యాయ సలహాలు కావాలన్నా కూడా న్యాయమూర్తులు అందరూ ఉన్నారు. అలాగే అడ్వకేట్లు, ప్రభుత్వ తరఫున పబ్లిక్ ప్రాసిక్యూటర్లు, గవర్నమెంట్ ప్లీడర్సు, కలెక్టర్, రెవెన్యూ అధికారులు, పోలీస్ యంత్రాంగము అందరూ కూడా ఇందులో వారి వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తున్నారు. అదేవిధంగా ప్రజలు వారు వచ్చి అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని దీనికి ఘన విజయం చేకూర్చాలనేసి, అదేవిధంగా రాజీ పడడమే రాజమార్గం అని మనకందరికీ తెలుసు. ప్రతి ఒక్కరూ కూడా రాజీ పడదగ్గ కేసులను సామరస్యంగా పరిష్కరించుకుంటే మీకు కో కోర్టు తగాదాలు, చాలా తొందరగా సమస్యలు పరిష్కరించుకొని ఇద్దరు సంతోషంగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే మీకు డబ్బులు ఖర్చు ఇవన్నీ కూడా తగ్గుతాయి. మీకు ఇచ్చిన కోర్టు ఫీ ఇవన్నీ కూడా మీకు తిరిగి ఇవ్వడం జరుగుతుంది లోక్ అదాలత్లో రాజీ పడ్డవి. అదేవిధంగా దీని మీద అప్పీల్ కూడా వేసుకోవడానికి అవకాశం ఉండదు కాబట్టి మీకు ఇది ఫైనల్ డిగ్రీతో సమానము. కోర్టు వాళ్ళు ఇచ్చిన కోర్టు వాళ్ళు ఒక రెండు సంవత్సరాల కేసును కష్టపడి చేసి ఎటువంటి డిగ్రీ వస్తుందో మీరు రాజీ పడితే కూడా అదే విధమైన ఆమోద ఆమోదయోగమైన డిగ్రీ డిగ్రీని మీరు మీ ఇద్దరు కూడా రాజీ పడి మీ ఇష్టపూర్వకంగా మీకు నచ్చిన విధంగా మీ అగ్రిమెంట్, మీ యొక్క టర్మ్స్ అండ్ కండిషన్స్ అంటే మీరు పెట్టుకున్న వీటి మీద టర్మ్స్ అండ్ నిబంధనలను అనుసరించి డిగ్రీ పాస్ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలి. అదేవిధంగా ఆ రోజు అందరికి కూడా ఆహార పదార్థాలు, వాటరు అని మౌలిక సదుపాయాలన్నిటిని కూడా కల్పించడం జరుగుతున్నది. ఆ నేషనల్ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు.